శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యీ నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క ఎన్నో పరిహారాలు, మంత్రాలు చేస్తూ ఉన్నాం కదండి. అలాగే ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే అమ్మవారి యొక్క నామం. నిద్రపోయే ముందు మనం తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా తెల్లవారేలోపు అమ్మవారు మనకి అదృష్టం అనేది కల్పిస్తారు. ఇది ఏ విధంగా అనేది చూద్దాము. మనం ప్రతిరోజు కూడా సాధారణంగా ఏంటి అంటే మన చేతుల్ని నిద్ర లేచిన వెంటనే రెండు చేతుల్ని కూడా చూసుకొని, అంటే రెండు అరచేతుల్ని కూడా రుద్దుకొని మన ముఖానికి అద్దుకుంటామన్నమాట. నమస్కారం అనేది చేసుకొని నిద్రలేస్తూ ఉంటాం కదా. అదేంటంటే మన అరచేతుల్లో ముగ్గురు లక్ష్మీదేవి అనేవారు ఉంటారనమాట. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. వాళ్ళ ముగ్గురిని కూడా చూసుకొని వాళ్ళకి మనం నమస్కారం చేసుకుంటే ప్రతిరోజు కూడా నిద్ర అనేది లేస్తూ ఉంటాం కదా, అలా నమస్కారం చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఏంటంటే మనం నిద్రపోయే ముందు, రాత్రి మనం నిద్రపోయే ముందు మనం రెండు అరచేతుల్ని ఇలా చూసుకుంటూ అమ్మవారి యొక్క నామం అనేది జపించినట్లయితే ఒక రెండు నిమిషాలు అలా చెప్పుకొని మన మొహమంతా అలా తాకుకొని అలా నమస్కారం చేసుకుని నిద్రపోయినట్లయితే ఖచ్చితంగా అమ్మవారు తెల్లవారేసరికి మనకి అదృష్టం అనేది కల్పిస్తారు. మీకు ఏదో ఒక రూపంలో కలలో కావచ్చు, లేదంటే మీరు ఏదైనా కోరుకున్నది నెరవేరడంలో కావచ్చు, మీ కోరిక కావచ్చు, మీరు అనుకున్న పని ఏదైనా సరే మీరు నిద్ర లేచేలోపు మీకు జరుగుతూ ఉంటుందన్నమాట. అది శుభవార్తే కాదు, ఏదో ఒక రూపంలో మీకు అమ్మవారు అదృష్టం అనేది కల్పిస్తారనమాట. కొందరు ఏంటంటే మేము ఇంట్లో లేమక్క, ఆఫీస్లో ఉన్నాము, నైట్ డ్యూటీ చేస్తున్నాము, మేము వేరే చోట ఉన్నాము, ఈ వీడియో చూసిన తర్వాత మేము ఎలా చెయ్యాలి, ఇంట్లోనే చెయ్యాలనే సందేహం మీకు రావచ్చు. ఏమీ అవసరం లేదండి. మీరు ఎక్కడ ఉన్నా సరే, ఏ ప్లేస్లో ఉండి ఉండైనా సరే అమ్మవారికి పూజ చేయాల్సిన అవసరమే లేదు. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, పీరియడ్స్ టైంలో ఉండేటప్పుడు మాత్రమే చేయవద్దు. ఎందుకంటే అమ్మవారి యొక్క పవిత్రమైనటువంటి నామం కాబట్టి, మన కోరిక అనేది జరగాలని పవిత్రంగా చేస్తున్నటువంటి కార్యం కాబట్టి ఖచ్చితంగా పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు అస్సలే చేయొద్దు. నాన్ వెజ్ తిన్నా కానీ, అంటే నాన్ వెజ్ తిన్నామంటే మాత్రం ఆ మంత్రం అసలు చదివిన చదవద్దు. చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఇంకా తప్పదు అన్నవారు మాత్రమే నాన్ వెజ్ తిన్నా కూడా చెయ్యొచ్చు. కానీ పీరియడ్స్ టైంలో మాత్రం అస్సలు చేయకండి. ఇప్పుడు ఆ మంత్రం ఏంటంటే, మనం రెండు చేతుల్ని కూడా మన కళ్ళకు అద్దుకొని మన ముందు ఉంచుకొని ఇప్పుడు రౌండ్ ఆఫ్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఆ ప్లేస్లో ఏంటంటే శుక్ర భగవానుడి స్థానం అన్నమాట. అయితే మన చేతుల్లో శుక్ర భగవానుడి స్థానంలో మనం ఏదైనా సరే కొంచెం సువాసన భరితంగా ఉండేటటువంటి జవ్వాది పౌడర్ కానివ్వండి, మన ఇంట్లో ఎప్పుడు ఉంటుంది కదా, లేదంటే పచ్చ కర్పూరం కానివ్వండి, ఏదైనా సరే సువాసన భరితంగా ఉండేటటువంటిది ఏదైనా సరే పర్వాలేదు. ఎందుకంటే సువాసన భరితంగా ఉంటే అక్కడ లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు కాబట్టి మనం సువాసన భరితమైనటువంటివి మన చేతులకు రాసుకోవాలన్నమాట. అలాంటిది రాసుకుని చేతులు చూసుకుంటూ శుక్ర భగవాని స్థానంలో చూస్తూ అమ్మవారి యొక్క అతి శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతి వారాహి. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతి వారాహి. ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతి వారాహి. ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతి వారాహి అనే ఈ యొక్క మంత్రాన్ని మనం ఒక తొమ్మిది సార్లు మనం జపించినట్లయితే ఖచ్చితంగా తెల్లవారిలోపు మీరు అనుకున్న కోరిక ఎటువంటి సమస్య అయినా సరే తప్పకుండా తీరిపోతుంది. మీరు అనుకున్నది ఎలాంటి కోరికైనా సరే, ఎటువంటి సమస్య అయినా సరే, ఎలాంటిదైనా సరే మీకు తప్పకుండా తీరిపోతుంది. శుభవార్త ఖచ్చితంగా వింటారు. కాబట్టి ప్రతిరోజు కూడా మనం రాత్రి పడుకునేటప్పుడు అరచేతులను చూస్తూ అమ్మవారి యొక్క అత్యంత శక్తివంతమైన ఈ నామాన్ని, అత్యంత శక్తివంతమైన ఈ బీజ మంత్రాన్ని మనం కనుక జపిస్తూ నిద్రపోయినట్లయితే మనకి తెల్లవారి లేచేసరికి అద్భుతాన్ని మీరే చూస్తారు. ఎందుకంటే రాత్రి మీకు అమ్మవారి ఏదో ఒక రూపంలో కల్లో కనిపించడం కానీ, లేదంటే మీరు నిద్ర లేచే ముందు, అంటే మీరు నిద్ర లేచిన తర్వాత ఏదైనా ఒక మంచి శుభవార్త కానీ, ప్రశాంతమైనటువంటి మనసుతో కానీ మీకు అమ్మవారు తప్పకుండా అందిస్తారు. ఎందుకంటే అత్యంత శక్తివంతమైన వజ్రఘోషం అనే ఒక మంత్రం అనేది మనకు ఉండేటటువంటి ఆరోగ్య సమస్యలు కానివ్వండి, మనకి ఎలాంటి కష్ట సమయంలో కూడా, అంటే కష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే అమ్మవారి యొక్క అత్యంత శక్తివంతమైన ఈ మంత్రంతో మనం బయటపడేస్తుందన్నమాట. అయితే ఈ మంత్రం ఇంతకు ముందు మనం ఎన్నో వీడియోస్లో కూడా మనం చూస్తూ ఉన్నాము. అయితే ఇప్పుడు చెప్పబోయే ఈ బీజ మంత్రం కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుందని మనకి ఎంతోమంది చెప్తూ ఉన్నారు. అంతటి పవిత్రమైనటువంటి అమ్మవారి నామాన్ని మనం తలుచుకుంటూ మన రెండు చేతులను చూసుకొని మనం నిద్రపోయినట్లయితే తెల్లవారేసరికల్లా మీరు అనుకున్న కోరిక శుభవార్త వింటారు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క చిన్న అమ్మవారి యొక్క బీజ మంత్రాన్ని ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. అమ్మవారు మీరు నిద్ర లేచినప్పటికీ అద్భుతాన్ని చూపిస్తారు. మీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అతి శక్తివంతమైన ఇప్పుడు చెప్పిన ఈ బీజనామాన్ని, బీజ మంత్రాన్ని జపించి అమ్మవారి అనుగ్రహం పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.